జగదీశ్వర్ గారు, కురుపాం.
అధ్యక్ష, పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో గరుగుబిల్లి మండలంలో తోటపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం చేశారు అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు గవర్నమెంట్ తరఫున ప్యాకేజీ కొంతమందికి అందింది, కొంతమందికి అందలేదు అధ్యక్ష. మరి అలాగే కొంతమంది అందని వాటిలో బాసంగి, బిత్రపాడు, మార్కొండపుట్టి, గుణాన్పురం, కల్లికోట, దుగ్గి, గిజబా ఈ గ్రామస్తులకి ప్యాకేజీ అందలేదు అధ్యక్ష. కొంతమందికి అందిన వాటిలో ఉన్నారు. ఈ వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే తోటపల్లి అక్కడ నుండి వచ్చే వరద వాళ్ళు ఇల్లులోకి చేరి చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. వాళ్ళ ఇంట్లోనూ కూడా పాములు ఇవన్నీ చేరి ఆ వరద ప్రభావిత ప్రాంతాలు ఉండడం వలన వాళ్ళు చాలా రాత్రులంతా నిద్ర లేకుండా ఉండడం జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి దీనికోసం మన మినిస్టర్ గారికి తెలియజేస్తున్నాను, ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి వారికి నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగే హౌసింగ్ అప్పుడు తిత్లీ హుదూద్ తుఫాన్లో కొట్టుకుపోయినటువంటి హౌసింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. మన గవర్నమెంట్ వచ్చేటప్పుడు 17/9/2018లో జీవో నెంబరు 88తో ఇచ్చారు అధ్యక్ష. ఆ జీవోని పునరుద్ధరిస్తే సరిపోతుంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.